హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను వినాయక చవితికని వెళ్తున్నాం అనమాట. అందుకని నేను మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చినాను. మా షూ కార్లో నా మా ఊరికి వెళ్దామనేసి ఆ రోజు టూ ఓ క్లాక్కి మా అభి మేము అంతా వచ్చామన్నమాట. చూడండి, మా ఇప్పుడు ఉండేది మా అక్క వాళ్ళ ఇల్లు అనమాట. అక్కడ నుంచి మేము పొద్దున్నే అర్లీ మార్నింగే బయలుదేరామనేసి మహేష్ ముని రావట్లేదు. నేను అందుకని నేను మా పుట్టింటికి వెళ్దామనేసి అందరిలో మా అక్క జత, మా అక్క నా తమ్ముళ్ళ జతలో వెళ్దామనేసి ఆ రోజు ఈవినింగ్ వచ్చామన్నమాట. ఆ రోజు మా అక్క వాళ్ళ కూతురికి మెహందీ వేస్తూ ఉండింది అనమాట. చూడండి, మే అంటే దానికి కోన్ అంటే బాగా ఇష్టమని మా అక్క రెడీ చేస్తూ ఉండింది. అంటే నేను మేకప్ అవన్నీ కూడా ఎక్కువ చేయను ఇషితకి, వాళ్ళ చేసేదంతా వాళ్ళ పెద్దమ్మే అనమాట. అందుకే వాళ్ళ వాళ్ళ పెద్దమ్మ అన్నీ చేస్తూ ఉన్నారు. చూడండి, నా కొడుకు కలర్ చేస్తూ ఉన్నాడు, కోన్ వేస్తూ ఉంటే మాట్లాడుతున్నాడు అనమాట. ఇది జస్ట్ అట్లా ఒక వీడియో ఉంది అనేసి నేను చేస్తున్నాను అనమాట. చూడండి, ఆ రోజు నైట్లో కొంచెం అక్క వాళ్ళ ఇంట్లో మా అల్లరి అనమాట. ఇదంతా కూడా హ్యాపీగా ఉండింది, బాగా నాకైతే ఇష్టమైంది. చూడండి, మా ఈక్షితకి ఇంకా ఇష్టము. రెండు చేతులకి పాపం ఫుల్ కోన్ వేయించుకుంటుంది కష్టపడి. దానికి ఇష్టమే, కానీ పాపం పిల్లలు ఛాన్స్ ఇట్లా పట్టుకోవాలంటే కష్టం కదా. అంతలో మా అభి మా అభి షువతో నేను ఆడుకుంటున్నాను అనమాట. అంటే వాళ్ళకి వీడియోకి రావడం ఇష్టం ఉండదు, జస్ట్ వాళ్ళని మామూలుగా కొంతమంది షై ఉంటుంది కదా, అట్లా వాళ్ళకి కూడా ఇష్టం ఉండదు. అందుకే నేను వాళ్ళని చూపించే ప్రయత్నం ఏం చేయలేదు. జస్ట్ ఊరికే అట్లా మిమ్మల్ని వేస్తున్నానని చెప్తున్నాను, వాళ్ళు నవ్వు నవ్వుకుంటున్నాం అనమాట. అట్లా ఫన్ అట్లా జరిగిందనమాట వాటిలో. ఈ చైన్ అయితే మా అక్కదనమాట, గోల్డ్ది. నాకు బాగా నచ్చిందని నేను వేసుకున్నాను. అది నల్లపూసలది, చాలా బాగుండింది. చూడండి, మా అక్క మా అక్క హాయ్ చెప్తూ ఉందనమాట. మా ఇషితకి ఇదో మా డుమ్ముగాడికి ఊరికేనే ఉండడు, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, హాయ్ చెప్తూ ఉన్నాడు అండి. మా డుమ్ముగాడు జంపింగ్ అనమాట, ఫుల్ జంపింగే వాడు ఎప్పుడు కూడా. చూడండి, అట్లా బయలుదేరామన్నమాట ఊరికి పదామనేసి. ఆ కోను అంతా వేసుకొని వాళ్ళ పెద్దమ్మ అమ్మ రెడీ అవుతా ఉన్నారు ఈక్షితను. చూడండి, మా యొక్క కోన్ బాగా వేసింది ఇది రెండు చేతులకినా ఈక్షితకి. చూడండి, ఇది పొద్దునకి బాగా ఫైవ్ మినిట్స్ పెట్టుకుంది అంతే. పెట్టుకొని మళ్ళీ పొద్దున్నే అది కొంచెము నైట్లో కొబ్బరి నూనె పూసుకొని వేస్తే పొద్దున్నే బాగా ఎర్రగా అయిపోయింది అనమాట. రెండు చేతులకి పెట్టినాము, జస్ట్ పన్ పది నిమిషాలు పెట్టినాము మేము అంతే. మళ్ళీ కడిగేసుకొనింది. ఛాన్సే పట్టే కాయలు కదా పాపం, పిల్లలకి ఇబ్బంది కదా పాపము, అందుకని మేము కడిగేసినాం అనమాట. చూడు, హాయ్ చెప్పమని చెప్తాంది మా హాయ్ చెప్తాంది. ఇది ఈక్షిత హాయ్ చెప్తాంది. <laughs> కెమెరా కొంచెం షై అనమాట ఈక్షిత కూడా. అట్లా మా జర్నీ అనేది వినాయక చవితికి అట్లా స్టార్ట్ అయింది. మాకైతే హ్యాపీ అనమాట. మామూలే, ఎవరికైనా పండుగలు ఇవన్నీ కూడా చాలా ఖుషి కదా, మాకు ఇంకా ఖుషి అనమాట.
అట్లా కోనంతా వేసుకొని రెడీ అవుదామనేసి మేమంతా కూడా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళామన్నమాట. వెళ్ళేసి అక్కడ నుంచి ఎర్లీ మార్నింగ్ మేము స్టార్ట్ అయ్యాము. చూడండి, కేఆర్ మా అక్క వాళ్ళ ఇంటి నుంచి స్టార్ట్ అయ్యాము. అక్కడ మార్కెట్ ఉండింది కదా, ఫుల్ గణేష గౌరీ గణేష పండగ అయితే ఫుల్ మార్కెట్ అంతా కలర్ఫుల్గా ఉండింది. ఫ్లవర్సు, మళ్ళీ ఫ్రూట్సు, మళ్ళీ ఇవి దేవునికి అన్నీ కడతారు కదా వినాయకునికి, అవన్నీ కూడా మార్కెట్ పెద్ద మార్కెట్ అనమాట. అది కేఆర్పురం మార్కెట్ చాలా పెద్ద మార్కెట్. అక్కడంతా కూడా అర్లీ మార్నింగ్ అయితే ఇంకా ఫుల్గా ఉంటుంది. బట్ ఓకే, ఇది కొంచెం కొంచెంగా ఉంది, ఏదో ఈ లైట్గా, ఎక్కువగా లేదు. కొంచెం six o'clock before six o'clock అయితే ఇంకా ఫుల్ జనమే ఉండరు, అంతా ఫుల్ మార్కెట్ ఉంటుంది అనమాట. బట్ మేము బయలుదేరిందే ఎయిట్ ఎయిట్ థర్టీకి కదా, కొంచెం ఆల్రెడీ కొంచెం తక్కువైంది. బట్ ఓకే చూడండి, అయినా కూడా ఈ టైంలో బయలుదేరిందే మాకు మంచిదైందన్నమాట. లేకపోతే ఈవినింగ్ అయితే మళ్ళీ ఫుల్ ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అనేసి మేము కొంచెం అర్లీ మార్నింగే, మార్నింగ్ కాదు ఎయిట్ థర్టీ నైన్కి స్టార్ట్ అయ్యామన్నమాట. అంతైతే సరిపోతుందని, మళ్ళీ పిల్లలకి అంత ఇబ్బంది కదా, నిద్ర అంతా ఉండాలనేసి మేము పొద్దున్నే స్టార్ట్ చేసినాం అనమాట. మా శివు ఆ రోజు లీవ్ వేసేసి మార్నింగ్ వచ్చాడనమాట. అందుకే ఆ రోజు ఇదో ఇట్లా చూసుకుంటూ కార్లో జర్నీ చేసుకున్నామనేసి మా షూ కార్లో వస్తూ ఉన్నామన్నమాట. ఇది కేఆర్పురం నుంచి మళ్ళీ హొసకోట అట్లా వచ్చామన్నమాట. ఎందుకంటే మెజెస్టిక్ వెళ్తే మళ్ళీ ఫుల్ హెవీ ట్రాఫిక్ జామ్ ఎక్కువగా ఉంటుంది కదా, అందుకని ఇక్కడ నుంచి అయితే మాకు కొంచెము ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది, వెళ్ళడానికి బాగుంటుంది. అంటే ట్రాఫిక్లో పిల్లల్ని మళ్ళీ మళ్ళీ మెయింటైన్ చేయలేమన్నమాట మనము, అందుకని ఇట్లయితే బెటర్ అనేసి ఇక్కడ నుంచి హొసకోటకి స్టార్ట్ అయ్యామన్నమాట. అట్లా వినాయకులన్నీ పెట్టినారనమాట. రోడ్ సైడ్ అన్నీ నా చిన్న చిన్న గణేశాలన్నీ కూడా పెట్టినారు. అవన్నీ చూసుకుంటూ అట్లే ఈక్షిత, డుమ్ముగాడు అందరూ ఫుల్ హ్యాపీ అనమాట. చూడండి ఫుల్ అంతా కూడా జనాలే జనాలు అనమాట. ఇంకా ఎక్కువ ఉంటారు. ఇది ఇంకా గౌరీ పండుగ రోజు కదా మేము వచ్చింది మార్నింగ్, కాబట్టి ఎవరు లేరనమాట, కొంచెం తక్కువగానే ఉన్నారు. మేబీ ఈవినింగ్ టైం కల్లా ఇంకా చాలా హెవీగా ఉంటారు జనమంతా కూడా. అంటే ఆ పూజలు అవన్నీ కొనేకి దానికి అంతా కూడా క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇట్లా మేము మా జర్నీ అనేది స్టార్ట్ అయిందనమాట. నెక్స్ట్ అక్కడ నుంచి హొసకోట హైవే ఎక్కామన్నమాట. ఫుల్ హెవీ స్పీడ్లో వెళ్ళిపోయామన్నమాట. అంతే హొసకో బాగా చూడండి, యాజ్ యూజువల్ బెంగళూరు ఎప్పుడు కూడా అద్భుతంగా ఉంటుంది కదా. వెదర్ అంతా కూడా మామూలు వాన వాన పడలేదు కానీ వెదర్ అంతా కూడా చూడండి nine o'clock nine thirty అయింది. బట్ స్టిల్ అంతా క్లౌడీగా మూసుకొనే ఉందన్నమాట, చల్లగా. ఎండ హెవీ ఎండ లేదు, బాగా అట్లే ఉండింది. వానైతే లేదు, బట్ అట్లే నిదానంగా వెళ్తూ ఉండింది అనమాట. బాగుండింది ఆ గ్రీనరీ అంతా కూడాను.
పచ్చగా అట్లే కళ్ళంతా కూడా చల్లగా ఉండింది అనమాట. అంత ప్రశాంతంగా ఉండింది. బాగా ఎంజాయ్ చేసాం. బట్ ఏమంటే మా డుంబుగానికి కొంచెం జర్నీ హైవేలో వెళ్తే స్పీడ్ ఎక్కువైతుంది కదా, అందుకని కొంచెం వానికి వామిట్ అయింది. తెలీదు పిల్లలకు మేబీ అలాగే కదా. మా ఈక్షిత మెహందీ చూడండి నైట్లో వేసుకుంది. ఇప్పుడు చూడండి కొంచెం ఎంత ఎర్రగా అయింది. టెన్ మినిట్స్ పెట్టుకుంది అంతే, ఎక్కువగా పెట్టుకోలేదు. అయినా కూడా బాగా ఎర్రగా అయిపోయింది అనమాట. చూడండి ఎంత బాగా అయింది. నైట్లో పిల్లలకైతే ఒక టెన్ మినిట్స్ పెట్టి కొబ్బరి నూనె రాసేయండి. పొద్దున్నే తలకే చూడండి ఇలా అయిపోతుంది అనమాట మెహందీ. చాలా బాగుంది కదా, నాకైతే బాగా ఇష్టమైంది అనమాట. మా ఇక్షితకి బాగా ఇష్టం అనమాట. చూడండి సూపర్గా ఉంది కదా, నాకైతే బాగా ఇష్టం అయిపోయింది అనమాట మెహందీ అనేది. నా నేనే లేదు, వాళ్ళ పెద్దమ్మ వేసింది అనమాట ఇక్షితకి. బాగా రెడీ చేసేసి మళ్ళీ గణేష పండుగ అంతా బాగా రెడీ చేయాలనేసి ప్రిపేర్ అయినామన్నమాట. అప్పటి నుంచి మళ్ళీ నెక్స్ట్ మా జర్నీ అలా సాగిందనమాట. అక్కడి నుంచి ఇంకా బెంగళూరు హైవేసే హైవేస్ అంటాం అనమాట. సూపర్గా ఉన్నాయి అన్నీ కూడా. అంటే ఇక్కడ నాన్ స్టాప్ ఫుల్ సద్య మాకి ట్రాఫిక్ అయితే ఎక్కడ ఒక దగ్గర కూడా తగలలేదు, బాగా ఈజీగానే వెళ్ళిపోయినాం అనమాట. బట్ అక్కడ ఇక్కడ వెదర్ అయితే మాత్రం ప్రకృతి ఎప్పుడూ సూపర్గా ఉంటుంది కదా. చూడండి నేచర్కి ఎంజాయ్ చేసుకుంటూ అలా హ్యాపీగా జర్నీ అనేది సాగిందనమాట మాది. అలాగే మా నియర్ బై మా పావగడ పావగడకు వచ్చేటప్పుడు మా పావగడ కొండ, మళ్ళీ మధుగిరి కొండ ఇవన్నీ కూడా ఆన్ the వేలో అన్నీ కూడా చూపిస్తాను చూడండి మీకు. అంటే అవి దూరం నుంచి, దగ్గర నుంచి తీసే కాలేదు, బట్ దూరం నుంచి ఓకే, కొంచెం లైట్ లైట్గా కనిపిస్తుంది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు దగ్గర నుంచి కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మధుగిరి కొండ అయితే ఏషియాలోనే ఏకశిలా కొండ అనమాట అది. అంటే ఫుల్ ఇని ఏషియాలోనే అదే ఒక నంబర్ వన్ అనమాట. ఒకటే ఉండేది ఏషియా ఓ ఏకశిల అనమాట. అంటే ఒకటే రాయి గుండు అంటారు కదా, అదే అనమాట మధుగిరి కొండ. అక్కడంతా కూడా చాలా టూ టూరిస్ట్ ప్లేసే అనమాట అది మధుగిరి. నెక్స్ట్ అలాగే వెళ్తూ ఉన్నాము. ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లోనూ కవర్ చేసే ట్రై చేస్తాను. ఎందుకంటే ఇవన్నీ టూరిస్ట్ ప్లేస్లు కాబట్టి మనము ప్రత్యేకంగా ఒకసారి వెళ్ళి చేస్తే అది చాలా బాగుంటుంది. బట్ ఇప్పుడు మాకు పిల్లలు ఉన్నారు కాబట్టి సడన్గా నేను వెళ్ళడానికి అన్నీ కూడా కొంచెం ఇబ్బంది అనమాట. పిల్లలు సహకరించరు కదా, కొంచెం మా డుమ్ముగానికి వన్ ఆర్ టూ త్రీ years అయితే ఆ తర్వాత మేము అన్ని దగ్గరికి వెళ్ళడానికి బాగుంటుంది. చూడండి ఇక్కడ ఫుల్ అంతా కూడా గ్రీనరీ అనమాట. ఒకప్పుడు మా పావగడ ఈ ప్రాంతాలన్నీ కూడా <laughs> వానలు లేక అన్నీ కరువు ప్రాంతాలు అనమాట. అనంతపూర్ ఇలా బార్డర్లో ఉన్నాం కదా రాయలసీమ మేము, అందుకని. బట్ ఇప్పుడైతే ఫుల్ గ్రీనరీ, అస్సలు మినీ మల్నాడు అని అనొచ్చు, అట్లున్నాయి చూడండి. అంత బాగా అంత గ్రీనరీ, ఫుల్ గ్రీనే అనమాట. ఒకప్పుడు నేను డి ఏ మేకి తుమ్కూరుకి వెళ్తూ ఉన్నప్పుడు అస్సలు ఏమి ఉండేవి కాదు, ఫుల్ ఎండ, అస్సలు చెట్లు పచ్చ చెట్లు అనేవి లేవన్నమాట. ఇప్పుడు చూడండి ఊరికే గ్రీన్గా ఎంత బాగుందంటే ఎక్కడ చూసినా, ఈవెన్ మా ఊరికి వచ్చిన వరకు కూడా అంత గ్రీనరీ, వాన పడి బాగా పచ్చగా ఉందో అనమాట. కళ్ళంతా బయట చూస్తే చూడండి కొండ కూడా ఈవెన్ ఒక గుండులో రాయి కూడా చూ కనిపించట్లే, అంతా కూడా పచ్చగా ఉందన్నమాట. నాకైతే బాగా బాగా ఎంజాయ్ చేశాను అనమాట. మా డుమ్మగాడు చెయ్యి ఇలా పెడుతున్నాడు, మా శివగాడు మళ్ళీ తిడుతూ ఉన్నాడు అనమాట. అంటే పిల్లలు పెట్టకూడదు కదా బయటికి, బట్ వానికి చెప్తే వినలేడు వాడు, వినడు. పిల్లలు మా చెప్తే మన మాట వింటే ఆ పిల్లలు ఎందుకు అవుతారు కదా వాళ్ళు. అలా ఇక్కడ ఒక దగ్గర స్టాప్ చేసి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ తిన్నామన్నమాట. ఈ కొండ ఈ కొండ చూడండి ఎంత బాగుంది కదా. అదేమో ఒక ప్రాణి పనుకున్నట్టు లేదా ఎలిఫెంట్ పనుకున్నట్టు ఆ షేప్లన్నీ కూడా సూపర్గా ఉండింది. అవన్నీ కూడా ఇక్షితకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం అనమాట. చూడండి చూడు ఈ కొండ అంతా ఇట్లా అది చెప్తుండే, నేను ఒకటి చెప్తే అదొకటి చెప్తా ఉండింది అనమాట. అది కొండ పనుకున్నట్లుంది అది అని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఒక దగ్గర తిని స్టాప్ అయ్యి మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. ఆ వీడియో పెట్టడానికి అవ్వలేదు నాకు, అంటే ఇలా ఒక సైడ్లో పెట్టేసి తిన్నాం కదా అందుకని. చూడండి ఇది మా తుమ్కూరు అంటేనే టె టెంకాయలకి బాగా ఫేమస్ అనమాట. బట్ ఈ మధ్యలో చాలా ప్రకృతి అనేది బాగుంది కదా చాలా. అంటే అంతకుముందు నాకు తెలిసి టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అయితే బాగా ఎండ అంతా ఎక్కువ ఉండేదన్నమాట. బట్ ఇప్పుడు అట్లేం లేదు, బాగా గ్రీనరీగా ఉంది, వానలన్నీ బాగా పడుతున్నాయి. ఇది చూడండి, ఇది మా పావగడ కొండ అనమాట. చాలా బా పావగడ కొండ అంటే పాము కొండ అంటారనమాట దీన్ని. అంటే అప్పుడు అప్పుడంతా శ్రీకృష్ణదేవరాయలంతా ఆడిండేదంతా ఇక్కడే అనమాట. మళ్ళీ నాయకాస్ అంటే మదకరి నాయకాస్ అంతా కూడా ఇక్కడ నాయ వాళ్ళంతా ఆడిండారనమాట. మాది కొత్త కోట వైఎన్ కోట వచ్చేసి ఎల్లప్ప నాయకన కోటే అనమాట. అంటే ఇక్కడంతా నాయకాస్. ఇది కూడా ఈ పావగడ కూడా పాముకొండ ఫస్ట్, దాని తర్వాత దీనికి పా పావగడ అని పేరు వచ్చిందని ఒక హిస్టరీ ఉందన్నమాట. ఇది ఈ కొండ కూడా పైన ఎక్కితే చాలా అద్భుతంగా ఉంది. ఒక బావి ఉంది, దాంట్లో అయితే ఎప్పుడు కూడా అది ఎండిందే లేదంట. ఎప్పుడు పావగడకి ఎంత బరగాలు వచ్చినా కూడా అక్కడ స్టిల్ వాటర్ అయితే ఉండేవన్నమాట. పావగడ కోట అదంతా కూడా నెక్స్ట్ టైం ఎప్పుడైనా మీకు కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అది పావగడ హిస్టరీ అనమాట. అదైనాక నెక్స్ట్ మేము ఇది నీలం నీలంపల్లి అని వస్తుంది, అక్కడ ఒక కొండ ఉందన్నమాట. అది నీలంపల్లి కొండ అనేసి ఒకప్పుడు నక్సలైట్లు ఉండేవాళ్ళు అని చెప్తారనమాట. తెలియదు ఉన్నారో లేదో కూడా తెలియదు అప్పుడు. ఇది ఈ కొండ అనమాట, చాలా పెద్ద కొండ అనమాట. సూపర్. అది పైన మేము ఒకసారి ఎక్కినాము, చాలా సూపర్గా ఉంది. గుండా రుబ్బడానికి అంతా కూడా ఉందన్నమాట అక్కడ. చా మరి ఇంకో కొండ అక్కంగార్ల కొండ అని కూడా ఉందన్నమాట. ఆ కొండలో కూడా ఎక్కి అక్కంగార్లు అని ఉన్న దేవుడు ఉన్నారు, వాళ్ళు పూజ పూజిస్తారనమాట ఆ కొండలో. అది కూడా చాలా బాగుంది. ఆ కొండ నుంచి నవిలు కూడా చాలా ఉన్నాయన్నమాట ఆ కొండలో అయితే.
కేఆర్పురం కేరాంపురం అనేసి ఆ ఊరు. అక్కడ ఆ అక్కమ్మగారి దేవుళ్ళు అనేది చాలా పూజిస్తారనమాట. అట్లా వెళ్తూ వెళ్తూ నెక్స్ట్ ఇది చూడండి, ఇలాగ మా ఊరు దావ అనేది వచ్చేసింది అనమాట. అసలు ఫుల్ హ్యాపీ అనమాట, బాగా హ్యాపీ. చూడండి మా ఊరు కూడా ఎంత గ్రీన్, మల్నాడు చిమిలి మల్నాడు అలాగా ఉందన్నమాట కదా కదా. అంటే ఒకప్పుడు ఎప్పుడో ఎండిపోయి ఉండేదన్నమాట, ఇప్పుడు అట్లా కాదు, సూపర్గా ఉంది. చాలామంది కట్లు ఏమీ నొరకట్లేదు కదా, అందుకే ఈ చెట్లు అనేవి బాగా పెరిగి వెదర్ చాలా బాగుందన్నమాట. మాన్లు అన్నీ చూడండి, ఇది మా ఊరికి welcome arch లాగా ఉంటుంది. ఈ చెట్లన్నీ కూడా రోడ్డుకి రెండు సైడ్లు ఉంటాయి. వస్తూ ఉంటే చూడండి ఆర్చ్ లాగా మనకి welcome చేసినట్టు ఉంటాయి ఈ చెట్లన్నీ కూడా. చాలా బాగున్నాయి కదా, అద్భుతంగా. నాకైతే బాగా ఇష్టం ఈ ఆర్చ్ అదంతా కూడా. మా అక్క మా అబ్బి మేమంతా కూడా మాట్లాడుకుంటూ వచ్చినామన్నమాట. ఈ వీడియో నచ్చితే మీకు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మా జర్నీ నీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you for watching.